శుభమస్తు. శ్రీరామ జయం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. గురు పరంపర, పరాత్పర గురువు, పరమ గురువు, ఆది గురువులు, జగద్గురువులు శంకరుల వారు. శంకరులు కైలాసానికి వెళ్ళి ఐదు ఆత్మలింగాలను తెచ్చిన రోజు ఈరోజు అని మన పురాణాలు వివరిస్తాయి. శంకర విజయ చరిత్రలో జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో ద్వాదశి తిథికి ఈ ప్రత్యేకత అని అక్షరబద్ధం చేయబడిన ఈ సత్యంలో జగద్గురువులు ఆదిశంకరులు తెచ్చిన ఆ శివస్వరూపములు, సాక్షాత్తు పరమేశ్వర స్వరూపములు ఎక్కడ ఉన్నవి, ఏ పేరుతో నేడు పిలువబడుతున్నవి అనగా వీటిలో మొదటిది ముక్తిలింగం, ఇది కేదార్నాథ్లో ఉన్నది. రెండవది వరలింగం, ఈ రూపాన్ని మనం నేపాల్లో చూడవచ్చు. పశుపతినాథ దేవాలయం పేరిట ఆ స్వామిని మనం తలుచుకుంటూ ఉంటాం. మోక్షలింగం, ఈ రూపాన్ని మనం చిదంబరంలో దర్శనం చేసుకుంటాం. ఇక మిగిలిన నాలుగు ఐదు భోగలింగం, యోగలింగం, ఈ రూపాలను కంచి క్షేత్రంలో దర్శనం చేసుకోవచ్చు. ఈ యోగలింగం కంచి పీఠానికే ప్రత్యేకం. మోక్షలింగంతో ప్రారంభం చేసుకుని కేదారనాథంలో స్వామిని దర్శనం చేసుకుని కంచి వరకు వచ్చేసరికి యోగలింగం అన్న రూపంతో సంప్రదాయం శివ దర్శనం చేసుకోవాలి అనేటటువంటి సత్యాన్ని ప్రారంభం చేసింది, బోధించింది. మన ప్రయాణం కేదార్నాథ్తో ప్రారంభం చేయడమా కంచి నుండే అనుకుంటే కంచి నుండే అని చెప్పాలి. కథలన్నీ కంచికి వెళ్ళిన తర్వాత కంచి నుంచే ఊర్ధ్వలోక ప్రయాణాలు ప్రారంభం చెయ్యాలి. కంచి యోగలింగం. కంచి కామాక్షి అమ్మవారిని దర్శనం చేసుకుంటే భోగలింగ స్వరూపం అనుభవేక వేద్యం అవుతుంది. ఆలయంలో అమ్మవారు ఆధారశిలపైన అమరి ఉండరు, అలా గాల్లో కనిపిస్తారు. ఇది భోగలింగం. అమ్మవారిని దర్శనం చేసుకుంటే, ఏకామ్రనాథ దర్శనం చేసుకుంటే మన సమస్త కోరికలు నెరవేరుతాయి. కానీ కంచి పీఠంలో పరమాచార్యుల సన్నిధానంలో యోగలింగాన్ని దర్శనం చేసుకుంటే నిజమైన యోగం మనకు అలవడుతుంది. యోగ మార్గంతో ఇతర దైవ స్వరూపాలను అన్వేషణ చేస్తూ వరలింగంగా, మోక్షలింగంగా చిదంబరం, పశుపతినాథ దేవాలయం అలా పైకి వెళితే చిట్ట చివరగా కేదారనాథ స్వరూపం. శివశక్త్యాయుక్తో ఇలా చూచిన, చూడాభ్యాం అన్న పేరిట చూచిన, కళాభ్యాం అన్ని స్మరించిన, చూడాలంకృత శశికళాభ్యాం అని మనస్సులో ఆ పరమేశ్వర రూపాన్ని నిలుపుకున్న, ఎలా చూచినా శివస్వరూపమే మనలో నిలుపుకోవాలి. శివానంద లహరిని ఈ రోజున విన్నట్లయితే సమస్తమైనటువంటి దోషాలు తొలగిపోతాయి. సౌందర్య లహరి విన్నట్లయితే భౌతికమైన సుఖాలు లభిస్తాయి. ఇక్కడ మనకు అవిజ్ఞానామంతస్తిమిరమిహిరద్వీపనగరీం దృశాద్రాగీయస్యాదరజలనీరోత్పల రుచ, లౌకికమైన కోరికలన్నీ నెరవేర్చుకోవచ్చు. కానీ ఆధ్యాత్మికమైన జ్ఞానాన్ని పొందేవారంతా, కోరేవారంతా కూడా ఈరోజు వినవలసిన స్తోత్రం శివానంద లహరి. విందాం, స్వామి అనుగ్రహానికి పాత్రలమవుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.